ప్రణామాల హనుమయ్యార్పుణు నాకు నీ ఆశీస్సులు కావాలి కూర్చో కాఫీ ఏమైనా తీసుకుంటా పైత్యం ఈ మధ్య కాఫీ టీలు మానేశాము కూల్ డ్రింక్ ఏదైనా ఇప్పించు ఒక్క నిమిషం తమ్ముడు ఏమైపోతాడోనని భయంగా ఉంది హనుమయ్య వయసు అటువంటిది రావయ్యా మనసు నీతి లేని కోతి లాంటిది అయితే వయసు కళ్ళు లేని గుర్రం లాంటిది కృష్ణుణ్ణి వీలైనంత అదుపులో ఉంచడానికి ప్రయత్నించు ఆ ప్రయత్నంలోనే ఉన్నారయ్యా రాత్రి నారదుడు తుమ్మురుడు గరుత్మంతుడు మేమంతా సరదాగా కూర్చుని నీ గురించే ముచ్చటించుకున్నాం పురుష ప్రపంచానికి నువ్వు చేస్తున్న సేవ అద్వితీయమైందని అందరూ నిన్ను పొగిడేరయ్యా అంతా మీ ఆ మరిచాను అతి త్వరలో నీ దగ్గరికి మరో బాధా సర్పదష్టుడు భార్యా బాధితుడు రాబోతున్నాడయ్యా మరో భార్యా బాధితుడా ఎవరయ్యా అతను నేనేరా అప్పల స్వామిని నిప్పప్పల స్వామిని పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న పైసా లంచం పుచ్చుకు హెడ్ కానిస్టేబుల్ నిప్పప్పల స్వామిని నా జీబి కత్తిరిస్తావురా గుండు సూది చేపెదవా నిన్ను బాబాయ్ బాబు బాబు తప్పించండి బస్సులో నిగనిగలాడే తన గుండు చూసి ఎవరో తిరుపతి భక్తులు భయంపడ్డాను బాబు ఇంకోసారి నేను ఇంకో బస్సు చూసుకున్నాను బాబు బాబు నన్ను ఒక్కేండి బాబు కట్టు కదలు నాకాడు నేను ఎక్కడ ఉన్నాను పిలిచినటు పిలిపిన పడుతుంది ఉన్నవాడు కనపడ్డు నీతో ముందని లాకప్ లో సరే అట్టగ్గానేవండి రేపో మాపో నేను బయటకు రాకపోతా దుర్గమ్ అమ్మా అయ్యగారు బస్సులో కాలేజీ పిల్లకి బీటేస్తా ఉంటే నేను జేపుకు వస్తానని చెప్పుకోకపోతా ఇక్కడ మా ఆవిడ పేరు ఎత్తగరా రే నోటం ఆయన ఎందుకు లాకప్ లో తోస్తున్నావులే నీకు సరిగ్గా ఈనపడి సాగువడం నా సాగు వచ్చిందిరా నేను లాకప్ లోకిమన్నది ఈ కాదు బయట ఎవడో గొడవ చేస్తున్నాడు ఆ నాయన వెళ్ళిపోరా సరే బాబు నేను ఇంటికి మీ ఇంటికి కాదు బాబు మా ఇంటికి ఇది తెచ్చి వెళ్ళిపోరా నాయనా పోలీస్ స్టేషన్ లోనే దొంగతనం జరిగిందంటే పేపర్ వాళ్ళు బాధపడతారు సరే వంశండి అడ్డమైన మా ఆవిడ పేరు తెలియటం గొప్ప చికాకైపోయింది జీతం నాకు అవుతాం చాలా పని ఉంది ఇంకెక్కడ జీతంయా ఇందాకే మీ ఆవిడ వచ్చి తీసుకెళ్ళింది రేటి మా దుర్గొచ్చి తీసుకెళ్ళిందా దానికి ఎందుకు నేను నేను ఎక్కడిచ్చానయా ఆవిడే లాక్కుపోయింది గోవిందా గోవిందా అయితే ఈ నెల అంతా జేబు ఖర్చుకి దమ్మిడి దొరకనట్టే రే నోట పదకొండు ఎస్ సార్ ఇటు ఎస్ సర్ ఈ నెల జీతం మన చేతికి అందలేదు ఆ రూపాయలు సంపాదించుకోవాలి స్కిల్ గేమ్స్ కేరపాడు గేమ్స్ కేర్పాడి ఎరా నోట పదకొండు అంతా రెడీనా అంతా రెడీ సార్ ఎరా ఆట మొదలు పెడదామా రెడీ గుర్తుండే మీ అందరికీ తెలుసు కదా ఎట్లాంటి స్కిల్ గేమ్స్ ఆడి న్యాయంగా గెలిచి డబ్బు సంపాదిస్తాడే తప్ప ఒక పైసా అరే ఆట అయిపోయింది నీకు డీల్ షో పడ్డట్టుంది ఆవేశపడిపోయి ఆట తిప్పావంటే ఉరిసిచ్చ పడిపోద్ది జాగ్రత్త మన గురువు గారి ఆట చూడండి మలయాళపూడు బెంగాల్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పుట్టిన ఆరోపేలో తెలుగు మాట్లాడినట్టుంది ఇప్పటికి జోకర్ వచ్చి ఆట అయిందిరా ఈ లోపు మీరు ఆడ తిప్పేస్తారేమో అని చెడ్డ భయపడి చచ్చాను మాకంత అదృష్టం ఎక్కడది బాబు తమరు ఆడుతుంటే మా ఆడ తిప్పడమే ఉరిచిచ్చి పడిపోదు ఇదిగోండి బాబు నాది ఫుల్ కౌంట్ నాది పుల్ కౌంటే బాబు నాది అంతే బాబు నాది అంతే ఎట్రా ఇందాక నుంచి ఆడుతున్నారు ఇంకా కౌంట్లేనా రే నోట్ పదకొండ ఎస్ సార్ ఏ మాట కా మాట ఏం చెప్పుకోవాలి ఈ స్కిల్ గేమ్స్ లో మన్ని కొట్టేవాడు ఓల్ ఇండియాలోనే నేను లేడరా ఎస్ సార్ రే ఇవ్వండి మీ పనులు మీరు చూసుకోండి చెప్పలే నూట పదకొండు మా ఆవిడ నన్ను రాచి రంపానెట్టేస్తుంది అయ్యా నాదో సలహా ఏంటది మనలాంటి భార్యా బాధితులకి దేవుళ్లాంటి ఓ మనిషి కిర్లంపూడి ఏరియాలో ఉన్నాడండి అయ్యా నీ పర్సనల్ ప్రాబ్లం ఏమిటో నిర్భయంగా చెప్పాలి స్వామి అయ్యా నాకు పెళ్ళి అయి పన్నెండేళ్ళు అయిందండి అయ్యా మా ఆవిడ నాకు మొగుడు నేను ఆవిడికి మొగుడో ఈ రోజుకి తెలియడం లేదండి అయ్యా ఈ ఎడ్డు నిప్పప్పలు స్వామి ఓల్ పెపంచకాన్ని గడగడలాడిస్తే ఈ ఆవిడ ఇంతో మావిడి అయ్యా అర్థమైంది అప్పలస్వామి ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న అతి పెద్ద సమస్య మీ ఇంట్లోనూ పెరిగి పెద్దదవుతుందనమాట ఇదిగో ఈ లేహం తీసుకో ఏం చేయమంటారండి గుండుకు పూసుకో అయ్యా ఏం ప్రసాది లేహాన్ని ఏం చేస్తారు గుండుకు పూసుకుంటారండి నువ్వు హెడ్వే కానీ నీకు హెడ్ లేదు అప్పలస్వామి లేహి తింటారు ఈ లేహ్యాన్ని ఇంటికి వెళ్ళబోయే ముందు వేలితో నాలిక మీద రాసుకో పులివైపోతావు ఈ లేహ్యం రాసుకుని రెచ్చిపో నీ భార్యకు ఎదురు తిరుగు తరతరాలుగా మన మగజాతిని పట్టి పీడిస్తున్న ఆడభూర్జ వ్యవస్థ మీద వర్గ పోరాటం ప్రారంభించా తణుకులో తంటా తౌడమ్మా పదకొండు గంటలు తలకిందులుగా నిలబడి రికార్డు స్థాపించిందంట నేను పన్నెండు గంటలు తలకిందులుగా నిలబడి కొత్త రికార్డు నెలకొలపాలని ప్రయత్నిస్తున్నానండి రికార్డు ఎంత బుద్ధి తక్కువదైనా చీర కట్టుకుని తారు బయట తలకిందులుగా నిలబడుతుంది